నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాతాపితృగురుచరణారవిందాభ్యాం నమః. ఇవాళ ఒక మంచి ప్రశ్న. నేను market కి వెళ్ళాను. నా అనుభవం నేను చెప్పాలి కదండి. ఒక ఆయన నన్ను, నేను ఎప్పుడూ ఇలా ప్రశ్న వేసుకోలేదండి. ఆయన అడిగాడు నన్ను, ఏమండి పూలో పళ్ళు ఇక్కడ కొంటున్నాం కదా మనం, ఇవి నివేదన చెయ్యవచ్చా? ఈ పూలను పూజ చేయవచ్చా? కొన్న పూలతోటి పూజ చేయవచ్చా? కొన్న పండ్లు నివేదన చేయవచ్చా అని ప్రశ్న. ఏమండి ఇది మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా ప్రశ్న? నాకెప్పుడూ రాలేదు. ఎందుకంటే దేవుడు దయతలిచి, అంటే నేనేదో నా స్వాత్కర్ష చెప్పడం లేదు. ఏదో కొబ్బరి చెట్టు ఉంది, ఓ అరటి పిల్లకు ఉంది, ఎప్పుడు కావలసిన ఓ గెల ఇస్తూ ఉంటుంది. అది కావలసిన కాదండి, ఉన్నప్పుడు నివేదన పెడుతూ ఉంటాం. సాధారణంగా గెల చల్లగా గెల వస్తూనే ఉంది. కొబ్బరికాయలు అంటారా, పండు రాలినప్పుడల్లా ఒలిచి పక్కన వేస్తాం. ఓ కొట్టు ఉంటుంది, నాలుగు కాయలు ఐదు కాయలు కొట్టుకుంటాం వ్రతాన్ని అనుసరించి. అండి అందరికీ సౌలభ్యత లేకపోవచ్చు కదా, అంటే అందరికీ కొబ్బరి చెట్టు ఉండకపోవచ్చు, అందరికీ అరటి పండు ఉండకపోవచ్చు. వేద ఫలములు ఇవి రెండు కూడా మీరు ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి. అంటే ఇవి రెండే పళ్ళ అంటే ఆ రెండు పళ్ళే నివేదన చేయమని. ఇదేంటండి మరి యాపిల్ కాయలు ఉన్నాయి, కాశ్మీర ఫలం అని చెబుతున్నారు, సపోటా కాయలు ఉన్నాయి, సీతాఫలం కాయలు ఉన్నాయి, ఇంకా ద్రాక్షకాయలు ఉన్నాయి, బోల్డు పళ్ళు ఉన్నాయి కదా. అంటే వేద వాంగ్మయంలో చెప్పినటువంటి రెండు పళ్ళు ఇవి ఎంగిలి ఫలములు కానివి. అంటే ఎంగిలి పళ్ళు కాదు, తిని గింజ ఉమ్మటం వల్ల ఉత్పత్తి అవ్వని పళ్ళు ఏవైనా ఉంటే అవి అరటి, కొబ్బరి. ఈ రెండు విత్తనముల ద్వారా మాత్రము తినిన ఎంగిలి పళ్ళు కాదవి. అంటే కొబ్బరి పండు మింగి ఉమ్మనం గింజ, ద్రాక్షకాయ, ఖర్జూర పండు మీరు జాగ్రత్తగా గమనించాలి. లేదా ఒక యాపిల్, సపోటా, ఈ గింజల నుంచి మనకు మొలక ఒత్తి వచ్చి, ఒక మొలక, చిన్న మొలక వచ్చి అది పండై, అది చెట్టు అయి పండ్లు కాయడం మనం గమనిస్తాం. కానీ కొబ్బరి, అరటి అలా కాదండి. అది పండు తింటే గింజతో సహా తినాల్సిందే. దానిలో బీజ అంకురం ఉంటుంది కొబ్బరిలో చిన్నది, దానితో సహా తినేస్తాం. అండి ఇవి ఉమ్మటం ద్వారా ఉమ్మి మళ్ళా గింజ తీయలేదు, దాంట్లో నుంచి దొరకదు. అండి అలా ఇవి రెండు ఉచ్ఛిష్టము కానటువంటివి అని చెప్పింది వేదవాంగ్మయం.
సరే, అది ప్రస్తుతం అవి నివేదన పెడుతున్నాం మనం, బాగుంది. సాధారణంగా అవి లేకుండా సనాతనంలో ఏ పూజ ఉండదు. అయితే ఇక్కడ ప్రశ్న ఏమిటి అంటే, ఏమంటే కొన్న పళ్ళు పూజ చేయవచ్చా అని ప్రశ్న. కొన్న పళ్ళు పూజ చేయొచ్చా అంటే చేయొచ్చు, ఎందుకు చేయకూడదు? ఎందుకంటే అన్ని పళ్ళు మనం కాపించలేకపోవచ్చు, కాయించలేకపోవచ్చు, అంతే కదా. మరి ఎవరికో కాస్త దొడ్డుందని చెప్పి తో మొక్కలు వేసుకున్నారు, మంచి కాయలు పళ్ళు కాసాయి, నివేదన పెట్టుకున్నారు, కాసిన పువ్వులు వేశారు, పూజ చేస్తున్నారు. ఈవేళ ఆ వసతే లేనటువంటి వాళ్ళు ఈవేళ చాలా కోట్ల మంది ఉన్నారు. ఇలా ఉన్నవాళ్ళు వంద మంది ఉంటే కోట్ల మంది లేని వాళ్ళు ఉన్నారు. అంటే లేకపోవడం అంటే వసతి, దొడ్డో వసారనో లేనటువంటి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇదిగో ఇలా కొని చేస్తారు. కొని చేయడంలో సందేహం లేదు, ఏమాత్రము తప్పు కాదు. ఓ బండి మీదో లేదా ఓ దుకాణంలోనో market లోనో ఎక్కడో వెళ్ళి అక్కడ దొరికింది మనం మంచివి యోగ్యమైనటువంటి పుష్పాలు, యోగ్యమైన ఫలములు ఇవి తీసుకొచ్చి మనం అర్చన చేయవచ్చు నిస్సందేహంగా. ప్రశ్నకి సమాధానం వచ్చిందనుకుంటాను. అయితే ఇక్కడ చాలామందికి ఒక సందేహం, ఏమంటే ఈ సనాతనాన్ని నమ్మిన వాళ్ళ దగ్గర కొనాలా, నమ్మని వాళ్ళ దగ్గర కొనాలా అని ఒక ప్రశ్న. సనాతనాన్ని నమ్మిన వాళ్ళు సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళ దగ్గర కొనడం ఉత్తమోత్తమం అని చెప్పబడింది. ఎందుకు? వ్యాపారి ఎవరైనా వ్యాపారే కదా అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ నియమాలను అనుసరించి వ్యాపారం చేస్తారు. వ్యాపారం చేసేవాళ్ళు కులం చూడక్కర్లేదు, గోత్రం చూడక్కర్లేదు, మతం చూడక్కర్లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళు సనాతనాన్ని నమ్మారనుకోండి సభక్తికంగా ఇస్తారు. సనాతనాన్ని నమ్మలేదనుకోండి వాళ్ళు ఏమో దాన్ని ఉచ్చిష్టం చేయడము, ఎంగిలి చేయడము, ఇంకోటి ఇంకోటి ఈవేళ లోక సామాన్యంగా కనబడుతున్నాయి మనకి. పూర్వం అంటే మనకి తెలియదు ఇవన్నీ. ఈవేళ ఎవరు ఏం చేస్తున్నారో సమస్తము మనకు హాయిగా మనం కంటితో చూడవచ్చు. ఇదిగో వీళ్ళు ఇలా చేసి దీన్ని మనకి ఇస్తున్నారు అని. అందువల్ల మనం అలాంటివి తెలిసి కూడా ఎక్కడో జరుగుతుంది, మన దగ్గర కాదనుకోవద్దండి, మన దగ్గర కూడా అదే జరుగుతుంది, జరగటం లేదనుకోవద్దు. అందువల్ల విద్యుక్తంగా నమస్కృతులై సనాతనాన్ని నమ్మిన వాళ్ళు, సనాతనాన్ని అనుసరించేవాళ్ళు, సనాతన ధర్మంలో ఉండినటువంటి వాళ్ళ దగ్గర ఈ పళ్ళు పూలు తీసుకోవటం వల్ల వాళ్ళు భక్తితో వాటిని ఇవ్వడము, లేదా ఒక ఒరవడితో వాళ్ళు నమ్మిన వాళ్ళే కదండి దైవాన్ని, వాళ్ళకి మనం సహాయం చేసిన వాళ్ళు, రైతాంగ వారీగా మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇది నా ఉద్దేశం. సనాతనంలో కూడా ఇదే ఉంటుంది, ఉద్దేశ్యం కాదండి. ఎందుకంటే అక్కడ చెబుతోంది స్పష్టంగా ఏ ఏవి ఎక్కడ ఎక్కడి నుంచి సముపార్జించవచ్చో చెప్పింది. నాలుగు రోడ్ల కూడలి దగ్గర ఉండేటటువంటి పదార్థములు తీసుకోవద్దని చెప్పింది, పూలు పళ్ళు తీసుకోవద్దని చెప్పింది. ఎంత గొప్పగా చెప్పిందో చూడండి. ఎందుకు అంటే అక్కడ కొన్ని శక్తులు ఆవహించుంటాయి, నీకు కనబడకపోవచ్చు. అంటే వేళ మన కళ్ళకు కనబడలేదు కనుక నేను నమ్మను, ఇది కరెక్ట్ కాదండి. ఎందుకంటే కళ్ళకు కనబడే ప్రతిదీ కూడా నిజమా అంటే భ్రమింప చేయవచ్చు. అలా నిర్జన ప్రాంతంలోంచి పళ్ళు పూలు పట్టరాకూడదని చెప్పింది. శ్మశాన స్థలం మీదుగా తీసుకురావద్దని చెప్పింది. చాలా విషయాలను అందులో సనాతనం చెబుతుంది, క్రోడీకరిస్తుంది, ఘంటాపదంగా నొక్కి వక్కాణిస్తుంది. నువ్వు ఇలాగే చేయాలి, ఇలాగే ప్రవర్తించాలి. ఈ నియమం లేకపోతే నువ్వు అసలు పుష్పం ఫలం లేకపోతే నువ్వే పండుగ మారిపో, నువ్వే పుష్పంగా మారిపో, నీ హృదయం అనేటువంటి పుష్పాన్ని సమర్పించక్కడ. ఎంత గొప్ప విషయం అండి. అసలు పూలు లేకపోతే పూజ అర్హత లేదా అంటే అర్హత లేదని చెప్పడం లేదు సనాతనం. అసలు నీకు పుష్పం దొరకలేదు, నిర్జనారణ్యంలో ఉన్నావు నువ్వు, ఆవేళ అర్చన చేయాలి, పంచాయతన అర్చన చేయాలి, లేదా దేవుడికి ఒక పుష్పం పెడదాం అనుకున్నావు, నీ చేతిలో ఎక్కడ మంచి పుష్పం ఆ ప్రాంతంలో దొరకలేదు. తపస్సు అనేటువంటి పుష్పం, మనస్సు అనే పుష్పం, వాక్ అనేటువంటి పుష్పం, అనేక పుష్పాలు ఉన్నాయి నీ దగ్గర. నీ శరీరమే ఒక పుష్పంగా మలచి భగవంతుడికి సమర్పించు. ఇది సనాతనం చెబుతున్నటువంటి మాట, నేను చెబుతున్నది కాదు. ఎంత గొప్ప విషయం ఇది అంటే, మంచి తామర పూలు చెరువులోకి వెళ్ళి ఇంత వాటిని తీసుకుని ఇంటికి వచ్చి, లేదా మల్లెలు అద్భుత గుబాళిస్తున్నటువంటి మల్లెలు అప్పటికప్పుడు కోసి, జాజులు, నిత్యమల్లి, అంటే నందివర్ధనం, మందారం, ఏమీ చెప్పలేదు. ఇవన్నీ తర్వాత. మొట్టమొదటి అసలు నీకు భక్తి ఉండాలి కదా. ఈ శ్రద్ధ భక్తి అనేటువంటి రెండు పుష్పములను సమర్పించరా బాబు. ముందర శ్రద్ధ ఉండాలి. ఈ విష్ణు ఆరాధన నేను చెయ్యాలి అని మనస్సు కొట్టుమిట్టాడాలి. ఈ శివారాధన చెయ్యాలని భక్తితో ఉండాలి. ఈ శ్రద్ధ భక్తి అనే రెండు పుష్పాలను నువ్వు సమర్పిస్తే చాలు, సమస్తము నేను ఇచ్చేస్తాను, నేనే నీ ఇంటి దగ్గర దాసత్వం చేస్తానంటూ. ఇంకేం కాదు, తనంతట తాను దైవం మానుష రూపేణ, మనుష్య రూపంలో గురువు లేదా మనకు తెలిసిన వాళ్ళ రూపంలో వచ్చి మనకు కావలసిన వనరు ఇచ్చిపోతుంది. ఎంత అద్భుతం అండి! దీన్ని సాధన చేయడం అనేటువంటిది ప్రధాన భూమిక. శ్రద్ధాభక్తులతో అర్చించేటటువంటి పూజ ఏదైతే ఉన్నదో, నువ్వు ఎన్ని వేల రకాల ఎక్కడెక్కడి నుంచో తెప్పించిన పుష్పములను సమాయత్తం చేశావనేది ప్రధానమే కాదు. వ్రతం చేస్తున్నాం, సత్యవ్రతమో ఏ ఏదైనా వ్రతం, ఆ వ్రతంలో హడావుడి ఉంటుంది. అంటే మా ఇంట వ్రతం రెండు వందల మందినో ఐదు వందల మందినో పిలిచాం, వెయ్యి మందిని పిలిచాం, వ్రతం చేసుకుంటున్నాం. ఏమైందండి? వాళ్ళు వచ్చారు, అదిగో వాళ్ళకి కాస్త వాళ్ళని తీసుకురావడానికి ఎవరినైనా పంపించాలి, అడ్రస్ చెప్పాలి. ఇక్కడ గురువు గారు పూజ చేస్తూ ఉంటారు. ఆయన ఆయన మన కోసం చేస్తున్నారా ఆయన కోసం చేసుకుంటున్నాడా అనేది మీకు తెలియాలి. మనమేమో వచ్చిన వాళ్ళని ఇలా చెయ్యడం, రండి రండి అన్నాం, ఇక్కడ కూర్చోండి అన్నాం, టిఫిన్లు చేయండి అన్నాం, ఈ సైకిల్ దేవుడు ఎదురుగుండా ఉన్నాడు, మాట్లాడుతున్నాం. ఏంటండి ఇది? ఎంత తప్పండి, ఆలోచించండి. మీ ఇంటికి వారు వచ్చారు, ఆయన వదిలేసి మీరు ఆహ్వానించారు, ఆయన చాలా బలవంత పెట్టారు, సరే వెళ్ళి కూర్చుందామని వచ్చాడు ఆయన. ఈలోపు మీరు ఇట్లా ఆయన నుంచి మధ్య మధ్యలో పక్క వాళ్ళతో ఏదో మీ వ్యాసంగంలో ఉన్నారు. ఇది ఏమ ఏమనుకుంటారు ఆయన? మనమే ఎదురింటికి వెళ్ళాం, వాళ్ళు ఇలా ప్రవర్తించారు, ఏమనుకుంటాం? అలాంటిది సాక్షాత్తు భగవంతుడు ఈ శరీరాన్ని, ఈ కళను, ఈ తేజస్సుని, ఈ యొక్క సమస్తము ఇచ్చినటువంటి భగవంతుడు మనయందు ఆసక్తితో మనకి ఏదైనా ఒక అభివృద్ధిని కాంక్షించి ఆయన వీడి జీవితంలో బాగుపడాలరా బాబు, నేను అక్కడ కాలు పెడితే అనుకుని అక్కడ వచ్చి కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు మనం ఏం చేయాలి? దాసత్వం వహించాలి, చాలా శ్రద్ధతో చేయాలి. ఈ రెండు వేల మంది వచ్చి పోదురుగాక భగవంతుడు ఒకసారి వస్తే పోవడం ఉండదు, నిన్ను నీకు వరాల జల్లులు ఇచ్చే పెడతాడు. అప్పుడు మనం ఏం చేయాలి? ఆ వరాల జల్లులలో తడిసి ముద్దవ్వటానికి శ్రద్ధాభక్తులతో భగవంతుడిని అర్చన చేయాలి. ఇది మానేసి లోకా సమస్త సుఖినో భవంతు అనుకుంటే సరిపోతుందా? లోకంలో వచ్చే వాళ్ళందరినీ లోక సామాన్యంగా పరి పరిశీలిస్తూ లేదా పలకరిస్తూ ఉంటే సరిపోతుందా? ఇది మన మన మనస్సుకి వేసుకోవాల్సిన ఒక ప్రశ్న. అందువల్ల ఇక్కడ సనాతనంలో ఏ పుష్పము ఇవ్వాలి అనేది మొట్టమొదటి చెప్పాను. కొనచ్చు, సనాతనంతో ఉన్న వాళ్ళైతే వాళ్ళకి దాన్ని ఎలా వాడాలో తెలుసు. మనకు ఒక మోటు సామెత కూడా ఉంది. ఒక అద్భుతమైనటువంటి వస్తువు మీకు ఇచ్చాం, దాని విలువ మీకు తెలుసు, దాన్ని ఎలా వాడాలో తెలుసు.
కానీ ఆ అద్భుతమైనటువంటి వస్తువు దొరకకూడని వాడికి దొరికింది, దాని విలువ తెలియదు వాడికి. ఇప్పుడు ఏం చేస్తాడు దాన్ని? ఇది కూడా అంతే, వాడు దాన్ని వాడాలి అనుకునేటటువంటి ప్రమాణములో వాడవలసిన చోట ఆ సుగంధభరితమైనటువంటి ఆ వస్తువుని తీసుకెళ్ళి అక్కడ సమర్పణ చేస్తాడు. అదే గంధమాల ఎవరో మూర్ఖుడికి ఇచ్చాం, ఇప్పుడు దానికి అసలు ఆ గంధమాలని విలువ, వాసన, సొబగు, సౌగంధము తెలియదు. ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తాడు, అయిపోయింది. అంటే దాని విలువ తెలిసిన వారు వాళ్ళ వద్ద కొనడం, వాళ్ళ దగ్గర తీసుకోవడం, దానితో అర్చన చేయడం, దీనివల్ల అతి శీఘ్రగతిన. ఏమండి, మాకు అలాంటి నియమం పెట్టుకోవడానికి మా దగ్గర చుట్టుపక్కల అలాంటి వాళ్ళు లేరు, చాలా ఇబ్బంది ఉంది. శ్రద్ధాభక్తులతో పూజ చేసి అయిపోయింది. ఇంత సూక్ష్మంగా సనాతనం చెబుతున్నప్పుడు మనం ఎక్కడికో వెళ్ళిపోవచ్చు. మనందరం కూడా ఈ నియమాలు పాటించి సఫలీకృతం అవుదాం. శుభం.